హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్ చూద్దాం రండి. లివర్ కర్రీ, లివర్ బిర్యాని, గోంగూర, సమోసా, సాస్ తిందాం రండి.
ఏలు పట్టనివ్వట్లేదా? నిదానంగా తిను. ఏలు చూడండి ఎంతలా వాసిపోయింది. ఏలు బాగా వాసిపోయింది. ఏయ్, టేస్ట్ ఎలా ఉంది లివర్ బిర్యాని? మరి చెప్పరే. టేస్ట్ బాగుంది, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మాకు ఐదు వేల మంది సబ్స్క్రైబ్లు అయ్యారు అని అలా చెప్పాలి.
నువ్వే చెప్పు, మళ్ళీ చెప్పలేను.
ఊగుతున్నావేంట్రా వీడియోలో? కేక్ కటింగ్ చేయాలి. ఐదు వేల సబ్స్క్రైబర్లు అయ్యారు మాకు. ఈ ఐదు వేల సబ్స్క్రైబర్ల మందిలో వీడియోలు చూసి, షార్ట్స్ చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు పెద్ద కుండ తీసిద్ది, గ్లాస్ తెచ్చుకోమంటే లోట నీళ్ళు తాగడానికి లోట నీళ్ళు తెచ్చింది. అదేంటి గ్లాసు గ్లాసు సరిపోడులే మా అమ్మాయికి. అన్నం తిన్నంతసేపు ఆ కుండ నీళ్ళు తాగిద్ది, తర్వాత ఇక నీళ్ళు తాగదు. బిర్యానీలో గోంగూర నంచుకుని తిన్నారు, సాంబార్ కూడా ఉంది. మంట పుట్టట్లేదా? మంట పడుతుంది, స్పైసీగా ఉంది కదా? లేదా? ఉంది స్పైసీ స్పైసీగా. వీళ్ళు మండి బిర్యానీ తిన్నారు, నాకేమో లివర్ బిర్యానీ తెచ్చారు. ఆ షార్ట్ సా ఏంటి ఫుల్ వీడియో తీయమంటే షార్ట్ తీసుకుని వచ్చారు. అది కూడా దీంట్లో కలపచ్చు, కలుపుతాం. మండి బిర్యానీ వీడియో ఎన్నో సెకండ్లు అది, రెండు సెకండ్ల అడ్డంగా తీయలేదు మళ్ళీ అది వీడియో నిలువుగా తీసుకుని వచ్చారు. కుండే పడిద్ది కుండ. ఏదంటే రేపొద్దున్న వాటర్ ఛాలెంజ్ పెట్టండి, పెడితే వాటర్ ఛాలెంజ్ పెడితే మా అమ్మాయి బాగా తాగిద్ది. అది కూడా ఫుడ్ ఉండాలి మళ్ళీ పక్కన, ఉత్తిగా పెడితే తాగదు. దాంట్లో ఉప్పు కారం నిమ్మకాయ పిండి ఆ మంచినీళ్ళు ఇచ్చినా తాగేసిద్ది. అలాంటి ఛాలెంజ్లు పెట్టాలి మా అమ్మాయికి ఒకటి కదా. ఉప్పు కారం వేసి నిమ్మకాయ పిండి తినేస్తావు కదా, తాగేస్తావు కదా. వాళ్ళు ఎవరో ముక్కలు తినంట్రా, మంచినీళ్ళు అవుతున్నాయా? ఏ అలా వీడియోలో ఏంటి కావ్యతి? అదిగోండి లివర్ ముక్కలు ఎక్కువ వేయలేదు అనుకుంటారా, లివర్ ముక్కలు కూడా తినట్లేదు వీళ్ళు, అందుకోసమనే వేయట్లా. దానికో లివర్ పేరు అంతే. తినే కావ్య రెండు ముద్దలు గబగబా అడిగి మంచినీళ్ళు అవుతున్నాయండి.
ఎక్కువ.
తాగుతావు కూడా ఇమ్మంటావా? చెల్లి వాటర్ ఇమ్మంటావా? తాగు కొంచెం, వద్దంటది.
మరి తెచ్చుకోవాలిగా, తెచ్చుకోకుండా ఎందుకు వచ్చా? అది లివర్ బిర్యాని బాగా స్పైసీగా ఉంది, స్పైసీ స్పైసీగా. నేను ఓపెన్ చేయనా? ఇంకొకడు ఆ మొక్క కూడా నోట్లో పెట్టుకో. ఒక నిమిషం ఆగైపోయింది. చెప్పండి ఇంకా.
ఈ వీడియోలో మా చెల్లి గెలిచింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.